ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని ఎందుకు వెలిగించాలి అనేది నేను నా పరిజ్ఞానంతో నేను తెలియచేస్తున్నానండి. ఎందుకంటే చాలామందికి అసలు ఎందుకు చేస్తాము ఏంటి అనేది తెలియట్లేదు. ముందుగా నేను ఈ వీడియో చెప్పే ముందు ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఆ చెయ్యి గుర్తు మీద క్లిక్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. మాసాలలో అన్నింటిలో కూడా కార్తీక మాసానికి చాలా ప్రాముఖ్యత ఉందండి. ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి తిథికి కూడా ఆధ్యాత్మికంగా ఎంతో ప్రత్యేకత ఉంది. దేవాలయాలు అన్నీ కూడా ఈ కార్తీక మాసంలో కిటకిటలాడిపోతాయి. మా ఇంట్లో నేను కూడా ఈ విధంగా కార్తీక దీపాన్ని ఏర్పాటు చేసుకున్నానండి కార్తీక పౌర్ణమి రోజున. అసలు ఈ కార్తీక దీపం అంటే ఏంటి అంటే మనకి సంవత్సరానికి పన్నెండు నెలలు ఉంటాయండి. ఏ నెలలో పెట్టే దీపానికి ఆ నెలలో పేరు లేదు. కానీ కార్తీక మాసంలో పెట్టే దీపానికి కార్తీక దీపము అనే పేరుంది. కాబట్టి కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే చాలు, మిగతా మాసాలన్నింటిలోనూ మనం దేవాలయాలకు వెళ్ళినప్పుడు వెలిగించాల్సిన అవసరం లేదండి. కార్తీక మాసము అనేది మాసాలన్నింటిలోకి చాలా పవిత్రమైనది, పుణ్యప్రదమైనది. మనకి తెలియకుండా మనలో వచ్చేసినటువంటి పాపాలను నశింపచేస్తుంది. అందువల్ల ఈ కార్తీక దీపాన్ని మనం ఎక్కడికి వెళ్ళి వెలిగించాలో కూడా చాలామందికి తెలియదండి. కార్తీక దీపాన్ని మనం దేవాలయానికి వెళ్ళి వెలిగించాలి అంటే కృత్తికా నక్షత్రం ఉన్న సమయంలో మాత్రమే కార్తీక దీపాన్ని దేవాలయాల్లో వెలిగించాలి. ఎప్పుడు పడితే అప్పుడు వెలిగించకూడదండి. అదే మనం ఇంటిలో కనుక కార్తీక దీపాన్ని వెలిగించాలి అనుకోండి, పౌర్ణమి తిథి ఏ గడియల్లో ఉందో ఆ గడియల్లోనే మనం తీసుకోవాలి. కృత్తికా నక్షత్రము అంటే మీకు మళ్ళీ డౌట్ రావచ్చు, పౌర్ణమి రోజు కృత్తికా నక్షత్రం వస్తుందా అంటే వస్తుంది. కాకపోతే ఆ కృత్తికా నక్షత్రం ఏ టైంలో పౌర్ణమి గడియల్లో ఉందో ఆ గడియల్లో మాత్రమే వెలిగిస్తేనే దేవాలయాల్లో వెలిగించేటువంటి కార్తీక దీపానికి పుణ్యప్రదము, మనకి ఈ పుణ్యము వస్తుంది. అదేవిధిగా ఈ కార్తీక పౌర్ణమి నాడు చాలామంది ఏం చేస్తారంటే గుడికి వెళ్ళగానే నందీశ్వరుడి దగ్గర పెట్టేస్తారు. అలా పెట్టకూడదండి. అలా పెడితే నందీశ్వరుడు కోపించి మనల్ని శపిస్తాడు. చాలామంది ఏం చేస్తారంటే గుళ్ళో బయట శివలింగం కనపడంగానే, వినాయకుడు కనపడంగానే వెళ్ళి ఆ విగ్రహం దగ్గరే వెలిగించేస్తారు. అలా ఎప్పుడూ కూడా మనం దీపారాధన వెలిగించకూడదండి. కార్తీక పౌర్ణమి దీపాన్ని ఎప్పుడూ కూడా ధ్వజస్తంభం దగ్గర మాత్రమే వెలిగించాలి దేవాలయంలో. లేదంటే అక్కడ గుడిలో ఉసిరి చెట్టు ఉంటే కనుక ఆ ఉసిరి చెట్టు దగ్గర మాత్రమే వెలిగించాలి. ఎందుకు ఉసిరి చెట్టు దగ్గర వెలిగించాలి అంటే ఉసిరి చెట్టులో లక్ష్మీనారాయణులు, శివపార్వతులు, బ్రహ్మ, సరస్వతీదేవి ముగ్గురు కూడా కొలువు తీరి ఉంటారనమాట. అంటే త్రిమూర్తులు, త్రిమాతలు ఈ ముగ్గురు కూడా ఈ కార్తీక మాస సమయంలో ఉసిరి చెట్టు కింద ఉంటారు. అందుకే ఉసిరి చెట్టుకి అంత ప్రత్యేకత ఉందండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ మనం దీపం పెట్టుకుంటాం. ఎందుకు పెట్టుకుంటాము అంటే కొంతమంది గుత్తి దీపాలు కూడా పెడతారండి. ఎందుకు పెడతాము అంటే సంవత్సరంలో మనం కొన్ని రోజుల పాటు దీపాలు పెట్ట పెట్టలేనటువంటి రోజులు ఉంటాయి. ఒకవేళ ఇళ్లలో ఆడవాళ్ళు ఉంటే బయట ఉన్న సమయంలో పెట్టకూడదు అంటారు. ఒకవేళ మనం ఎటువన్నా గుడికి కానీ ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు దీపం పెట్టలేము. అటువంటి సమయాల్లో పురాతన కాలంలో మన వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే అక్కడ ఉన్న పురోహితుడికి తాళాలు ఇచ్చి దీపం పెట్టి ఒక చిన్న బెల్లం మొక్క నైవేద్యం పెట్టండి అనేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఆ సాంప్రదాయం అనేది మరుగున పడిపోయింది. తాళాలు ఎవరు ఇవ్వట్లేదు కదా ఎవరికి. అందువల్ల ఏంటి, మనం కార్తీక పౌర్ణమి రోజున చేసేటువంటి ఈ దీపాన్ని మనం ఈ విధంగా మనం వెలిగించుకొని నైవేద్యాలను కూడా పెట్టుకుంటే కార్తీక దామోదరుడు అంటే సకల లోకాలకు ఆయన మనం చేస్తున్నటువంటి హవిస్సులను సకల లోకాలకు పంచుతాడు ఆయన కార్తీక దామోదరుడు. అందువల్ల ఈ కార్తీక దామోదరుడికి మనం నైవేద్యం పెడతాం. నైవేద్యం పెట్టి ఏ ఏ కొన్ని రోజులు మనం దీపం పెట్టనటువంటి రోజులు కూడా ఉంటాయి కదా, ఆ రోజులు పాపం అనేది మనలోంచి పోగొట్టుకోవటానికి ఈ కార్తీక పౌర్ణమి రోజున మనం వెలిగించేటువంటి మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్ట అనేది సింబల్ అండి. మూడు వందల అరవై ఐదు అంటే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు. ఏ రోజున మనం దీపం పెట్టకపోయినా సరే ఆ దీపం పెట్టినటువంటి దోషం అనేది పోయి మనకి పుణ్యాన్ని ప్రసాదిస్తుంది ఈ దీపము అనేది. ఎందుకు అంటే దీపం లేనటువంటి చోట దేవతలు కొలువు తీరి ఉండరు, రాక్షసులు మాత్రమే కొలువు తీరి ఉంటారు అనమాట. అందువల్ల ఈ దీపాన్ని వెలిగిస్తాం. చంద్రుణ్ణి కూడా చూస్తారండి. చంద్రుడు కూడా జ్యోతి స్వరూపులాగానే మెరుస్తూ ఉంటాడు. శివుడు కూడా ఏంటి మనకి దీపం స్వరూపం, జ్యోతి స్వరూపుడే, నిరాకారుడు, ఆకారం లేనటువంటి వాడు శివుడు. అందువల్ల మనం శివుణ్ణి కూడా ఈ దీపంలో చూసుకుంటూ అందువల్ల మనలో వెలుగు నింపయ్యా, మాకు సకల వేళల్లోనూ సర్వ కార్యాల్లోనూ మాకు తోడుగా ఉండు స్వామి అని చెప్పి మనం అనుకుంటాం అన్నమాట. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్.